హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగో మేము పొద్దు పొద్దుగాల ఈరోజు అయితే నాలుగు గంటలకే లేచినాం. పాప టూర్కి వెళ్తుంది కదా, అందుకోసం అయితే పొద్దుగాల లేచి పాపనైతే రెడీ చేసా. ఫైవ్ థర్టీకి బస్సు వచ్చింది, పాపని ఎక్కించేసాం, బస్సుకు వెళ్ళిపోయింది. ఇక మా వారైతే లేచారు. ఇగో దొడ్లోకి అయితే వచ్చామండి. ఇగో గేదెల దగ్గరికి. పొద్దు పొద్దుగాల ఇక దోమలు మస్తు ఉంటాయి కదా, రెండు ఫ్యాన్లు అయితే ఫిట్ చేసి ఇట్లా పట్టాలు కట్టినాక కొద్దిగా తక్కువ అయినాయి దోమ బెడద అనేది. పాపం బర్రెలు కూడా మంచిగా నైట్ అయితే పడుకుంటున్నాయి. ఇక మా వారైతే ఇక లేవగానే అక్కడి నుంచి అంతా తొక్కుడు తొక్కుడు చేస్తాయి కదా, విప్పి ఇటు అరటి చెట్టు కింద నీడకు కట్టేస్తారు. ఇక పెండ అదంతా తీసేసినాక కుడితి దాపటం, మేతేయటం అదంతా పని కంప్లీట్గా ఆయన అయితే చేస్తారు. ఇక నేనైతే ఇంట్లో వంట అది ఇది నేను చేసుకుంటాను అనమాట. ఇగో మా టామీ గాడుగానే లేచాడు. ఇగో నాదైతే ఆలుగడ్డ కూర అయింది ఫ్రెండ్స్, అన్నం అయిపోయింది, ఆలుగడ్డ కూర. ఇక మా బాబు కోసం అయితే జావ చేయాలి. ఇగో మా వారైతే కసువు అంతా ఊడ్చేస్తున్నాడు అనమాట. నైట్ మొత్తం ఇంకా తొక్కుడు చేసి అదంతా చేస్తుంది. నేను పొద్దు పొద్దుగాల పాలిచ్చే బర్రెకి మాత్రం బియ్యం నానబెట్టి ఒక అర కేజీ అన్ని, ఇంకా అన్నము పొద్దుగాల ఉంచిన గంజి అవన్నీ కలిపి బకెట్లో అయితే రోజు పెడతానండి. అవి బియ్యం కూడా ఉడకబెట్టి పెడతారంటారు, కానీ అన్నానికంటే బియ్యం మంచిదని చెప్పిండు డాక్టర్ని అడిగితే. అందుకోసమే నేనైతే ఇలా రోజు అర కేజీ బియ్యం అయితే నానబెట్టి నైట్ నానబెట్టి ఉదయాన్నే పెడతాను అనమాట. బర్రె కూడా మంచిగా పాలు పెరుగుతుంది. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. అలాగే మీ దగ్గరికి అందుబాటులో ఉన్న ఒకసారి డాక్టర్ని కూడా అడిగి చూడండి, గేదెల డాక్టర్ని. ఇక ఇలా తౌడు చే తౌడుగానే అందులోనే వేసి బకెట్ నీళ్ళు పోస్తానైతే తాగుతుంది. ఇక వచ్చి కోళ్ళు అయితే ఇప్పాను, బయటకు వచ్చాయి. అటు గింజలు పోసానండి. పొద్దు పొద్దుగాల మనుషులు జంతువులు మనుషులకు అలవాటు అయితే అసలు కాళ్ళెమ్మటే మెసలియవండి. కోళ్ళు డోర్ తీయగానే చాలు ఇక వాటి గింజలు వేసిన దాకైతే ఊరుకోవండి. ఇది పొద్దుగాల పల్లెటూరు జీవితం అండి. ఎలా ఉంది నా లైఫ్ స్టైల్ నచ్చింది?